తెలంగాణ ప్రజలకు శుభవార్త. తెలంగాణలో మరొక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అందుబాటులోకి రానుంది. హైదరాబాద్ Sanathnagar లో అయితే మనం చూసుకోవచ్చు, Telangana institute of medical science అని ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అయితే ఇక్కడ నిర్మిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, రాష్ట్రంలో మొత్తం నాలుగు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ నిర్మించాలని చెప్పేసి కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం అనుకుంది. ఇందులో భాగంగా అయితే Sanathnagar లో అయితే ఆ టిమ్స్కు శంకుస్థాపన చేసింది. ప్రస్తుతం ఈ టిమ్స్ సంబంధించి కూడా పనులు పూర్తి కావచ్చాయి. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అని చెప్తున్నారు. Sanathnagar టిమ్స్లో ప్రధాన విభాగం centre of excellence for disease and organ transplantation అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంటే ఇందులో పిల్లల నుంచి పెద్దల వరకు కూడా గుండె జబ్బులకు అత్యాధునికమైన వైద్యాన్ని అందిస్తామని చెప్పేసి కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. వన్ టూ మంత్స్లో అయితే టిమ్స్ను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించే అవకాశం ఉన్నట్లే మనకు తెలుస్తుంది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, హైదరాబాద్లో ఇప్పటికీ గాంధీ ఉంది, ఉస్మానియా ఉంది. అయితే ఈ హాస్పిటల్ సరిపోవట్లేదు. అత్యధిక వైద్య సదుపాయాలతో అయితే మరొక ఆసుపత్రి హైదరాబాద్లో అవసరం ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ టిమ్స్ అయితే నిర్మిస్తున్నారు. ఇంతేకాకుండా అటు మనం దిల్సుఖ్నగర్లో కూడా మరో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మిస్తున్నప్పటికీ కూడా మొదటగా Sanathnagar హాస్పిటల్ను పూర్తి చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగా అయితే పనులు చాలా చాలా శరవేగంగా అయితే కొనసాగుతున్నాయి. Sanathnagar ఈఎస్ఐ హాస్పిటల్కి ఎదురుగా అయితే టిమ్స్ మెడికల్ సైన్స్ అయితే నిర్మిస్తున్నారు. ఐదు వందల పడకలు కేవలం గుండె వ్యాధుల రోగులకే కేటాయించనున్నారు. ఈ టిమ్స్ సంబంధించి కూడా ఐదు వందల పడకలను కేవలం గుండె వ్యాధి ఎవరైతే ఉన్నారో వాళ్ళకే కేటాయించున్నారు. అలాగే క్యాథలిక్ ల్యాబ్లు, ఆపరేషన్ థియేటర్లు వంటివి అందుబాటులో ఉంటాయని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. అత్యాధునిక పద్ధతుల్లో గుండెకు శస్త్రచికిత్సలు చేసే సౌకర్యాలు టిమ్స్లో ఉంటాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. దేశంలోనే ప్రభుత్వ రంగంలో గుండెకు సంబంధించిన ఇంత పెద్ద ఆసుపత్రి మరెక్కడా లేని విధంగా ఇక్కడ రూపొందుతుందని చెప్పేసి కూడా వై వైద్య వర్గాలు అయితే చెప్తున్నాయి. ఇక్కడ గుండెకు సంబంధించిన మెరుగైన వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో వైద్య ఆరోగ్య శాఖ హైదరాబాద్లో వివిధ ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రైవేట్ ఆసుపత్రులకు చెందిన ప్రముఖ ఉద్యోగ నిపుణులతో సమావేశం కూడా నిర్వహించి ఎలాంటి సదుపాయాలు ఇందులో ఇక్కడ ఉంటే బాగుంటుందని చెప్పేసి కూడా ప్రభుత్వ అధికారులు అయితే చర్చించడం జరిగింది. గుండె జబ్బుల విభాగంతో పాటు gynaec, E N T, neurology, urology, pulmonology, ortho, general medicine, paediatric లాంటి అనేక రకాల ప్రత్యేక సదుపాయాలు కూడా Sanathnagar టిమ్స్లో అందుబాటులో ఉన్నాయి. అలాగే మరో మూడు టిమ్స్ ఆసుపత్రులు కూడా ప్రస్తుతం తెలంగాణలో నిర్మితమవుతున్నాయి. మనం చూసుకోవచ్చు. ఇందులో మనం చూసుకున్నట్లయితే ఎల్బీ నగర్లో వచ్చే ఏడాది ప్రారంభించేందుకు కూడా టిమ్స్ అక్కడ ఎల్బీ నగర్లో ఒక టిమ్స్ అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ G plus five ground floor అత్యవసర వైద్య సేవలు కూడా టిమ్స్లో కూడా ఏర్పాటు చేశారు. మొత్తం పదకొండు లక్షల చదరపు అడుగుల్లో అయితే ఇక్కడ టిమ్స్ ఆత్మ ఆసుపత్రిని నిర్మించారు. మనం చూసుకున్నట్లయితే దాదాపు వెయ్యి పడకలు, ఈ వెయ్యి పడకల్లో కూడా ఐదు వందల పడకలకు సంబంధించి కూడా ఎవరైతే హార్ట్ డిసీజ్ ఉంటారో వాళ్ళకే కేటాయిస్తా అని చెప్పేసి కూడా వైద్య ఆరోగ్య వర్గాలు చెప్తున్నాయి. మొత్తానికి అయితే టిమ్స్ అందుబాటులోకి వస్తే తెలంగాణలోని ప్రజలకైతే ఇది శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది ప్రజలు ప్రైవేట్ ఆసుపత్రుల చుట్టూ తిరిగి లక్షలు కోల్పోతున్న నేపథ్యంలో అయితే అత్యాధునిక సదుపాయాలతో అయితే Telangana institute of medical science అయితే ఇక్కడ ఏర్పాటు కాబోతుంది. మరో రెండు మూడు నెలల్లో అయితే సీఎం రేవంత్ రెడ్డి దీన్ని ప్రారంభించే అవకాశం మనకు కనిపిస్తుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.